Kuravi మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి కోసం కాంగ్రెస్ పార్టీ సంస్థాగత ఎన్నికల్లో భాగంగా కురవి మండలంలో ఏర్పాటు చేసిన పార్టీ సంస్థాగత నిర్మాణ కార్యక్రమానికి మండల పార్టీ అధ్యక్షునితో పాటు గ్రామ శాఖ అధ్యక్ష పదవుల కోసం మండల పార్టీ అధ్యక్షునితో పాటు గ్రామ శాఖ అధ్యక్ష పదవుల కొరకు పార్టీ శ్రేణుల నుండి ఇన్ఛార్జి రవలిరెడ్డికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు భానోత్ లక్ష్మణ్ నాయక్ నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నాకు ఊహ తెలిసిన నుండి కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్నానని, ఏనాడు పదవులు ఆశించలేదని, తెలంగాణ ఉద్యమ సాధన కోసం బీఆర్ఎస్ పార్టీలో చేరి వార్డు మెంబర్గా గెలిచి గ్రామ అభివృద్ధికి తోడ్పడ్డాను. ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ సారథ్యంలో పనిచేయుటకు ఒక అవకాశం ఇవ్వాలని మండలంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందన్నారు. మళ్లీ డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ గెలుపు కోసం పనిచేశానని, పార్టీ కోసం పనిచేసే వారికి పదవులు వస్తాయని వారు చెప్పారని మాటలు గౌరవించి నామినేషన్ పత్రాన్ని ఇవ్వడం జరిగిందన్నారు.
నాయక్, నేను కురవి మండల హెడ్ క్వార్టర్లో గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా రాజకీయం చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ అంటే మాకు ప్రాణం. ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీని మేము విడిచిపెట్టలేదు. మాకు ఊహ తెలిసిన కాడ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. మేము కానీ, మా తాతలు కానీ, మా ముత్తాతలు కానీ, మా తాతగారు మాజీ ఎంపీపీ గారు సక్రామ్ నాయక్ గారు కూడా కాంగ్రెస్ పార్టీని సురేందర్ రెడ్డి హయాం నుంచి పనిచేసుకుంటూ వస్తున్నాం. మాకు ప్రస్తుతానికి ఇప్పుడు ఎమ్మెల్యే గారు రామచంద్ర నాయక్ గారు మాకు అన్ని విషయాల్లో చేదుడు వాదులుగా మమ్మల్ని అన్ని ముందు నడిపిస్తాడు. రామచంద్ర నాయక్ గారు ఇంకా అభివృద్ధి, ఆయన వచ్చిన కాడ నుంచి అభివృద్ధి కార్యక్రమాలు చాలా వేగంగా నడుస్తున్నాయి, వేగంగా పుంజుకుంటున్నాయి. ఏ పనులైనా రామచంద్ర నాయక్ గారు మేము చెప్పంగానే, ఫోన్ చేయగానే సహకరిస్తారు. రామచంద్ర నాయక్ గారి అండదండలు మా మీద, ఆశీర్వాదాలు మా మీద ఉన్నాయి. వారికి కూడా పార్టీకి కూడా సేవ చేయాలనే బాధ్యత మా మీద పెడతారు కాబట్టి పార్టీ సేవ చేయాలనే కోరికతో మేము కూడా మొన్న మా పిసిసి అధ్యక్షులు వారు, పిసిసి మెంబర్లు వాళ్ళందరూ, రౌడిరెడ్డి గారు వాళ్ళంతా వచ్చినప్పుడు మేము ఒక మండలానికి మండలాధ్యక్షుడు పదవి కోసం అని చెప్పేసి ఫామ్ ఇవ్వడం జరిగింది, అప్లికేషన్ ఫామ్ ఇవ్వడం జరిగింది. మరి మీ అందరి సహసహకారాలు ఉంటే, పబ్లిక్ ప్రజల సహసహకారాలు ఉంటే ఈ మండలంలో ఈ కాన్స్టిట్యున్సీలో కూడా మా వంతు కర్తవ్యంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతోటి గతంలో కూడా ఎమ్మెల్యే గారి ఎలక్షన్లో కూడా చాలా వేగంగా పనిచేసిన వాళ్ళు మేమే. మా ఎమ్మెల్యే గారి ఎలక్షన్లో కూడా ప్రచారం చేసి ఇంటింటికి ఓట్లు అడిగి ఇంటింటికి ప్రచారం చేసి నేను కానీ మా అనుచరులు కానీ లోకల్లో ఉన్న మా బాడీ కానీ అందరూ కూడా సహాయ సహకారాలు బాగా అందించి మా మంచి మెజార్టీ, బంపర్ మెజార్టీతో గెలిపించినాం. టాప్ మెజార్టీతో వచ్చింది. మళ్ళీ రామచంద్ర నాయక్ గారిని మరోసారి కూడా బంపర్ మెజార్టీతో గెలిపించుకొని ఎమ్మెల్యే పదవి మళ్ళీ గెలిపించుకోవాలనే ఆలోచన మీద ఉన్నాం. కాబట్టి ఏ టైం అన్నా మేము సేవ చేయడానికి ఏ టైం ఎవరు పిలిచినా కూడా రాత్రి కానీ పగలు కానీ మేము ఎల్లవేళలో వాళ్ళకు అందుబాటులో ఉంటాం, ఉన్నాం కూడా, అట్లే పని చేసుకుంటూ పోతున్నాం. రామచంద్ర నాయక్ గారి నాయకత్వంలో మేము ఏ పని చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. రాజకీయ పరంగా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా వారి అండదండలతోటి అన్ని పనులు చేసుకుంటూ పోతామని తెలుపుకుంటూ నాకు రామచంద్ర నాయక్ గారు కానీ మరి మా బలరాం నాయక్ గారు ఎంపీ కానీ మా మీద అభిమానం ఉంచి మా మీద మమ్మల్ని ఈ పది ఏది మండల అధ్యక్ష పదవి మాకు ఇచ్చినట్లయితే ఇంకా పబ్లిక్లో బాగా చొచ్చుకుపోయి పబ్లిక్ సేవ చేసే మహాభాగ్యం మాకు కల్పిస్తే ఆ సేవ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. వారి అండదండలతోటి ఏ విధంగా సేవ చేసుకుంటాం ముందు పోయి పబ్లిక్ని కానీ మరియు మా ఉన్న కార్యకర్తలందరినీ కానీ కంటికి రెప్పలా కాపాడుకునే అవకాశం మాకు ఇస్తే వారందరినీ కూడా ఒక అనుకూలమైన మార్గంలో నడిపించి వాళ్ళ అన్ని వాళ్ళకి కావాల్సిన మంచి చెడు మా నుంచి ఏదైనా కానీ మేము దానికి వెనకాడకుండా.